హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to me Nagalakshmi Inti vanta. ఈరోజు వీడియోలో kajjikayalu ఎలా చేసుకోవాలో చూద్దాము. లోపల శనగపప్పు స్టఫింగ్తో kajjikayalu చాలా రుచిగా ఉంటాయి. మరి ఈ kajjikayalu ఎలా చేయాలో చూడబోయే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ kajjikayalu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వేపుడు శనగపప్పు వేసుకోవాలి. ఒక కప్పు వేపుడు శనగపప్పు వేసుకున్న తర్వాత అందులోనే ఒక కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే రెండు యాలకులు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిని మిక్సీ వేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసుకోవాలండి. మధ్యలో అక్కడక్కడ పప్పు పలుకులు తగులుతూ ఉండేలాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే kajjikayalu తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలాగే తీసుకున్న వేపుడు శనగపప్పు మొత్తం కూడా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. లోపల స్టఫింగ్ అంతా తయారైన తర్వాత ఒక చిన్న బేషన్ తీసుకొని అందులో అర కేజీ మైదాపిండి వేసుకొని కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా కూడా పిండికి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టించాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేతితో పిండి తీసుకొని ముద్ద చేస్తూ ముద్దలా కట్టాలి. అలా కట్టిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం స్మూత్గా కలుపుకోవాలి.
లోపల స్టఫింగ్కి అలాగే పైన కజ్జికాయల పిండికి కూడా అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. లోపల స్టఫింగ్కి అయితే హాఫ్ కేజీ వేపుడు శనగపప్పు తీసుకుంటే హాఫ్ కేజీ పంచదార తీసుకోవాలి. అలాగే పైన కజ్జికాయ స్టఫింగ్కి హాఫ్ కేజీ మైదాపిండి తీసుకోవాలి. అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇలా చపాతీ పిండి కంటే కూడా కొంచెం బాగా లూజ్గా కలుపుకున్న తర్వాత గాలి తగలకుండా మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా నానబెట్టాలి. ఇలా నానిన తర్వాత మూత తీసి పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకోవాలి. గోలీ సైజ్ అంతా పిండిని తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఒక ముద్ద తీసుకొని పొడి పిండిలో డీప్ చేసిన తర్వాత ప్లేటు మీద చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలి. పొడిపిండి ఎక్కువ చల్లకండి, కొంచెం తక్కువే చల్లుకోవాలి. ఎక్కువ చల్లుకుంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అంతా కూడా నల్లబడిపోతుంది. అందుకనే పొడిపిండి తక్కువ చల్లుకుంటూ చపాతీలను ఒత్తుకోవాలి. తర్వాత కజ్జికాయలను ప్రెస్ చేసుకునే చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క తీసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న చపాతీని దాని మీద ఉంచి లోపల స్టఫింగ్ని పెట్టుకోవాలి. తర్వాత చేతికి కొంచెం నీళ్ళు తడి చేసుకుంటూ చపాతీ చుట్టూరు అంచుల వైపు బాగా రాసుకోవాలి. తర్వాత ఈ కజ్జికాయలను ప్రెస్ చేసుకోవాలి. ఎగస్ట్రాగా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత లోపల ఉన్న కజ్జికాయలను చక్కగా చేతితో తీసేసుకోవాలి. ఇలా తడి చేసి చేసుకుంటే లోపల స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం పిండి అంతా కూడా kajjikayalu తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి నూనె కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ కజ్జికాయలను అందులో వేసుకొని మంటను మీడియంలో పెట్టుకొని ఈ కజ్జికాయలను వేయించుకోవాలి.
హైలో పెట్టకండి. హైలో పెట్టుకుంటే తొందరగా వేగిపోయి లోపల స్టఫింగ్ అంతా కూడా ఆయిల్లోకి చీదేస్తుంది. అందుకని మంటను మీడియంలో పెట్టుకొని ఈ కజ్జికాయలను వేయించుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కజ్జికాయలు వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి.
ఇలాగే తయారు చేసుకున్న కజ్జికాయలన్నింటినీ కూడా ఆయిల్లో వేయించి తీసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకునే పిండి వంటకం. లోపల స్టఫింగ్ కూడా చాలా బాగుంటుందండి. పైన చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల కూడా టేస్ట్ బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.